AP Telangana వ్యాప్తంగా గంజాయి మీద శ్రద్ధ పెట్టిన పోలీసులకు ఎక్కువ శాతం చదువుకున్న మంచి మంచి ర్యాంకర్లు దొరుకుతున్నారట. తాజాగా తెలంగాణ పోలీసులు చేపట్టిన డ్రగ్స్ కూంబింగ్లో ఓ JEE టాపర్ గంజాయి తాగుతూ దొరికిపోయాడట. అతన్ని విచారించిన పోలీసులకు షాక్ కొట్టే నిజాలు బట్టబయలయ్యాయట. JEE మెయిన్స్ ప్రిపేరింగ్లో వచ్చే ఒత్తిళ్ల నుండి రిలీఫ్ కోసం డ్రగ్స్ తీసుకుంటూ బానిసైపోయాడట. 7 సంవత్సరాలుగా ఇంటి మొహం కూడా చూడకుండా తిరుగుతున్నాడట. ఇలా ఎవరూ కూడా డ్రగ్స్కి బానిసై మీ జీవితాలు నాలా పోగొట్టుకోవద్దంటున్న ఆ JEE టాపర్ మాటలు మీరు వినండి.
ఎవ్రీవన్, నేను ఎన్ఐటి ట్రిచిలో నుంచి డ్రాప్ అవుట్ అయ్యాను because of drugs. I been consuming drugs since 2018. I wanted to change my life, but I couldn't change because of all the addiction and other things, which was motivated by many people and other friends. Because of friendship, many people are getting into drugs and all other things. I want to tell through media that everyone should change looking after me. అందరు యూత్ కి నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, they have to change their life. ఎట్టి పరిస్థితుల్లో దీంట్లోకి వాళ్ళు వెళ్ళకూడదు. Because నా లైఫ్ కూడా నేను ఎంటర్ప్రినర్షిప్ చూస్ చేసుకున్నాక టెన్షన్స్ వల్ల తలకిందులు అయిపోతుంది. ఆ టెన్షన్స్ ని మీరు ఎలా చూడాలనుకుంటే దానికి వేరే ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి, యోగా కానీ వేరే ఎలా స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ ఇలాంటివి ఏమైనా చేసి they have to change their life, but not go to do drugs. That's what I want to tell to youth, not only youth, whoever it is, it's a IT employee or anyone. I want everyone to change their lives accordingly. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది దీని గురించి. No one can escape from this. They have to change in any cost, at any cost, through themselves only. No one can change them. వాళ్ళే చేంజ్ అవ్వాలి ఇక్కడ నుంచి. ఇది నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను. Even I want to change from now. I also be a very good person. I'll stop consuming everything. I promise this to all the youth. I want youth to change for this. 7 years after consuming drugs, I have been roaming here and there. నేను ఇంటికి వెళ్ళడం మానేశాను. చాలా చాలా జరిగింది. నేను మా తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను. మా తల్లిదండ్రులు నా కోసం చాలా చేశారు. They have done everything possible to change me, but I couldn't do it because I was completely addicted to it. So I want everyone to take me as an example, and I want them to get inspired through this story. They have to change for the cause. Say no to drugs. Thank you.